వెల్కమ్ టు VVB 9 news channel. NTR జిల్లా పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ ఆలయం అధికారుల తీరుపై ఆర్డీఓ బాలకృష్ణ అసంతృప్తి వ్యక్తం చేశారు. 11వ తేదీన జరగనున్న అమ్మవారి కళ్యాణ వేదిక పనులను సోమవారం ఆయన పరిశీలించారు. కళ్యాణ వేదిక పనుల్లో నాణ్యత లేదని ఆలయ అధికారులు మరోసారి పరిశీలించి పటిష్టంగా వేదిక ఏర్పాటు చేయాలని సూచించారు. అదేవిధంగా కళ్యాణ వేదికపై పీటలపై కూర్చున్న వారి సంఖ్య, నీళ్లు నలిమిన ఆలయ ఈవో, ఇంజనీరింగ్ శాఖ అధికారిని కళ్యాణ వేదికపై ప్రోటోకాల్ ఉన్న వారికి మాత్రమే అనుమతించాలన్నారు. కళ్యాణ వేదికపై 50 మందికి మించకుండా చూడాలని పోలీసు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గ్యాలరీలను, వాహనాలను నిలుపుదల ప్రదేశాలను ఆయన పరిశీలించి భక్తులకు ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని కింది స్థాయి అధికారులను ఆదేశించారు. పూర్తిగా ఆలయ అధికారులను నమ్మటానికి వీల్లేదని, వారు అసంపూర్తిగా సమాచారం అందజేస్తున్నారని అన్నారు. అసలు ఈవో బాధ్యతగా పనిచేయడం లేదు. ఈ వద్ద సరైన ప్రణాళికకు సంబంధించినవి ఎటువంటివి లేవని సమాచారం.
అవునా కదా? మీరు నాకంటే ఎక్కువ టెక్నాలజీ ఎక్స్పీరియన్స్ అమ్మా, ఉండకూడదు అట్లా.
చేస్తున్నారు సార్.
సరే నేను చెప్తాను, ఇప్పుడు వర్క్ చేస్తున్నారు ఓకే, బట్ టైట్ గా ఉండాలి, ఎక్కడ ఓవర్ అనేది ఉండకూడదు. అది ప్యానిక్ అవుతారు దానివల్ల, అర్థమైందా? ఇప్పుడు ఉత్సవ విగ్రహాలు ఎక్కడ పెడతారు? ఓకే, పంతులు గారు ఎక్కడ కూర్చుంటారు?
ఆ తర్వాత అది ఆ పీఠంలో
కళ్యాణం జరిపించే పంతులు గారు ఎంతమంది ఉంటారు?
మొత్తం అర్చకులు అందరూ కలిపి ఒక 10 మంది సార్.
అర్చకులే 10 మంది ఉంటారు, వాళ్ళు అటు ఇటు కూర్చుంటారు.
అంటే వేదం అటు ఇటు కూర్చుంటారు సార్. ఒకరు క్రియ చేస్తూ ఉంటారు
మీరు తెలుసు కదా ఎంతమంది అర్చకులు?
సార్. అర్చకులు 10 మంది ఉంటారు సార్. 10 మందిలో ఒక ఇద్దరు ఏంటంటే ఒక ఇద్దరు వెనకాల చామరాలు పట్టుకుంటారు సార్.
క్రియ చేస్తుంటారు.
ఒక ఇద్దరు ఏమో క్రియ చేస్తూ ఉంటారండి. ఒక అతను ఏమో చెప్తూ ఉంటారు సార్, ఏం భక్తులకి ఏం జరుగుతుంది కార్యక్రమం అనేది రాస్తూ ఉంటారు
సో పైనుండి 50 మందిలో 10 మంది అర్చకులే, వాళ్ళతో కలిపి కదా 50 మంది కలిపి 10 మంది అర్చకులు.
అర్చకులు సార్. ఒక అవును సార్, వాళ్ళతో కలిపే సార్.
ఓకే, పీటల మీద ఎంతమంది కూర్చుంటారు?
10 మంది పేట్ల మీద కొలవా కాంట్రాక్టర్ ఇద్దరే సార్, ఇద్దరు నలుగురు 2 + 2 దంపతులే 2 + 2 సార్.
ఎంతమంది నాకు అంటే 2 + 2 దంపతులు కూర్చుంటారు కదా, 2 + 2 ఓకే.
తర్వాత వచ్చేసేసి ఈవో గారు దంపతులు సార్ 6.
6.
తర్వాత వచ్చేసేసి తమ ఆర్డీఓ గారు సార్.
నేను రావట్లేదు అంటే నేను ఉంటా,
అంటే రెవెన్యూ
రెవెన్యూ సైడ్ నుంచి ఒక ఫ్యామిలీ.
రెవెన్యూ సైడ్ నుంచి ఒకటి నేను వస్తానమ్మా, ఫ్యామిలీ కూర్చుంటాను నేను. మా ఫ్యామిలీ నా మేనకోళ్ళ పెళ్లి రేపు.
ఇది యాక్చువల్గా ఏంటంటే సార్, మనము ఒక క్యాడర్ లో అంటే క్యాడర్ కాదు సార్, ఒక ఇది ఫిక్స్ చేసేసారు సార్.
సరే సరేనమ్మా చెప్పు. ఓకే, నేనైతే రావట్లేదమ్మా, వదిలేసేయండి.
అదే సార్. ఆ తర్వాత వచ్చేసేసి మా head of the department sir, అంటే కమిషనర్ ఆఫీస్ నుంచి ఒకళ్ళు, కమిషనర్ ఆఫీస్ తరఫున ఒకళ్ళు వస్తారు సార్, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళిద్దరు. ఆ తర్వాత వచ్చేసేసి సార్ కోడ్ లేకుండా అయితేనేమి
సరే, కోడ్ ఉంది కదా, కోడ్ లేదు కాబట్టి ఇంకా అది వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారా మీరు?
6 మంది ఒకటి వస్తారు.
చేసాం
అది ప్రాపర్గా ఇన్ఫార్మ్ చేయండి, మంచిగా, ఎక్కడ ఇది రాకూడదు, ప్రాబ్లం రాకూడదు.
అలాగే అలాగే చెప్తాను సార్.
ఓకే,
ఆ తర్వాత వచ్చేసేసి ఎమ్మెల్యే గారి ఫ్యామిలీ అది కూడా కోడ్ ఉంది కాబట్టి ఒకవేళ వస్తే వాళ్ళు చేశాం.
ఇన్ఫార్మ్ చేశారా? ఓకే. సో నాకు కరెక్ట్ ఇంతమంది చెప్ప మీ దగ్గర ఉండాలి రెడీగా నెంబర్స్ ఉండాలి నా దగ్గర.
అంటే వస్తే కూర్చోబెడతామా?
వస్తే కూర్చోబెట్టడానికి
అది మళ్ళీ మెహర్బానీగా మీరు ఏమైనా
కింద విఐపి
లేదు లేదు, జస్ట్
కూర్చోబెట్టి క్వశ్చన్ చేస్తారు.
అమ్మా, నేను కానీ అన్అఫీషియల్స్ కానీ ఎవరైనా సరే ప్రోటోకాల్ ప్రకారమే కూర్చోబెట్టండి. నేనే నన్ను కూర్చోబెట్టమన్నా కూర్చోబెట్టొద్దు, నేను చెప్తున్నా కదా.
లేదు,
ఉంది లిస్ట్.
అదే నేను చెప్పినప్పుడు కూర్చోబెట్టొద్దు, అంతేగా.
నేనంటే ఆర్టీఓ గారు కాకుండా ఏ స్థాయిలో కూర్చోబెట్టమన్నా కూర్చోబెడతారు లెక్క
కూర్చోబెట్టద్దు. అంటే నేనే వద్దున్నానంటే ఇంక అర్థం చేసుకో.
ఎవరికి లేదు.
ఎవరిని కూడా ఎవరికైతే ఎలిజిబుల్ వాళ్ళనే కూర్చోబెట్టండి. అదర్ దాన్ ఒక్కరిని కూడా నా బంధువులు కూడా నేను కూర్చోబెట్టమని చెప్పను. నేను చెప్పినా వినొద్దు,
అలాగే.
దాంతోపాటు కోడ్ కూడా మనం పాటించాలి.
అర్థమైంది కదా? దాంతోపాటు ఎంసీసీ కోడ్ కూడా పాటించండి అమ్మా. మీరే ఇంప్లిమెంటేషన్ బాధ్యత ఎంసీసీ. ఎవరు మీరే కదా, ఆవిడ ఉంటారు, ఏమైనా కోడ్ వస్తే ఆవిడ చెప్పుకుంటారు.
ఇప్పుడు స్వామివారి కట్టుబాట్లు ఎవరు సమర్పిస్తారు?
మామూలుగా వచ్చినట్టు ఈవో గారు
కోడ్ లేకపోతే
అంటే కోడ్ అయితే ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే గారు
అది క్లారిటీ ఉంది కదా.
మామూలు డిపార్ట్మెంట్ కోడ్ లేనప్పుడు ఏం డిపార్ట్మెంట్, కోడ్ ఉన్నప్పుడు డిపార్ట్మెంట్ లేండి, వాళ్ళ డిపార్ట్మెంట్.
అంటే అర్చకులు కాకుండా వేద పండితులు.
వాళ్ళు ఎంతమంది?
ఒక ఆరుగురు ఉన్నారు.
ఓకే, 22
వాళ్ళు ఉంటారు సార్. ఆ తర్వాత వచ్చేసి
చెప్పారు. ఆరుగురు 10 మంది అర్చకులు, ఆరుగురు వేద పండితులు.
చామరాలు ఇద్దరు ఉంటారు.
సామరాలు సార్, వింజామరలు తెచ్చేవాళ్ళు.
విజ్ఞాపన. ఓకే ఓకే, ఊపుతా ఉంటారు అటు ఇటు.
తర్వాత వచ్చేసి ఇందులో మామూలుగా ఒకసారి
నేను ఇక్కడ ఇంకా నేను ఎక్కువ మంది బట్టి ఇంకా నేను నాకు దీని మీద కాన్ఫిడెన్స్ రావట్లా.
టైమింగ్ ఉంది, ఒక ఫ్రేమ్ ఉంది. అందరినీ కొంచెం టైమింగ్ చెక్ చేద్దాం.
యాడ్ ఇంకా రెడీగా ఉన్న యాడ్ చేస్తాం, రేపు రోజు అని చెప్పి చేయొచ్చు.
అది అందరికీ ఇచ్చారు సార్. ఒక 50 మంది జంప్
50ని దాటకూడదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. తర్వాత విఐపి లాస్ట్ టైం నాకున్న కంప్లైంట్ ఏంటంటే అఫీషియల్స్ లోనే లోయర్ క్యాడర్ వాళ్ళు అంటే కానిస్టేబుల్, విఆర్ఓలు వాళ్ళు ఒక 20 మంది కూర్చున్నారని నాకు కంప్లైంట్ ఉంది కదా. అది ఈసారి జరగకూడదు. సిఏ గారు, అది ఏ డిపార్ట్మెంట్ వాళ్ళైనా నేను పర్టికులర్ ఇంక్లూడింగ్ టెంపుల్ వాళ్ళతో సహా అంటున్నా.
సార్ అదే సార్, మనం ఎవరు ఉన్నాం కాబట్టి మన రెవెన్యూ అని పోలీసులు అంటున్నాం సార్.
మనం అంటే ముందు మనం చెప్పుకుంటే ఇంకోళ్ళు అనొచ్చు గట్టిగా.
అంతే అనుకున్నాం మిగతా మీరు ఈవో గారు వస్తున్నారు, మీ వెనకాల మీ అసిస్టెంట్, నా వెనకాల కానిస్టేబుల్ ఎవరు రాకూడదు.
అట్లా రావటానికి లేదు, రాకూడదు అంతే.
ఇంకా మీరే మీ ఫ్యామిలీ అంతే.
మీరు మీ వైఫ్ అంతే. మా అటెండర్ సార్, మా అటెండర్ డ్రైవర్ సార్, డ్రైవర్ వాళ్ళ తమ్ముడు సార్ అంటే కుదరదు.
మీ వెనకాల వాటర్ బాటిల్ ఇచ్చేవాడు, మీ వెనకాల నాప్కిన్ ఇచ్చేవాడు, ఇంకెవరు రాకూడదు. ఇంకా మా ఈవో గారు పైన ఉన్నారు, నాప్కిన్ వాళ్ళు వాటర్ బాటిల్ అంటే కుదరదు. ఇంకా కళ్యాణం అయ్యేదాకా అన్ని మీరే.
ఒక్క నిమిషం, ఊరకెక్కి ఆ ప్రాసెస్ ని డిస్టర్బ్ చేయకూడదు.
అమ్మా
అటు ఇటు తిరుగుతా.
వీడియోగ్రాఫర్ అది ఫిక్షన్, వాళ్ళు ఎక్కరు కదా. రైట్, అంటే పర్మిషన్ తీసుకోవాలి కదా వేరే వాళ్ళు ఎవరైనా కావాలంటే, అట్లేం లేదా? తీసుకున్నారా? సరే, అది ఏదో మీరు చూసుకోవాలంటే ఇప్పుడు మరి మిగిలిన వాళ్ళు వచ్చి అడిగితే
పంపిస్తాను.
ఇక్కడ దీంట్లో ఒకటి సీసీ సంబంధించింది మన బస్ స్టాండ్ పాయింట్ దగ్గర ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు.
మోడల్ కంట్రోల్ రూమ్ నేను చెప్పాను కదా ట్రైనింగ్ కలెక్టర్ గారు.
ఇంటిగ్రేటెడ్.
అది ఉంది, పెట్టాం.
ఆల్ సీసీ కెమెరాస్ అని చెప్తున్నాం.
డౌట్ఫుల్ లేదు సార్, it's clear సార్.
నేను ఎంత కాన్ఫిడెంట్ అడుగుతా నేను లేదు.
కాన్ఫిడెంట్ సార్, ఉంది సార్.
ఏది అన్ని సీసీ కెమెరాల్ని
ఇక్కడ ఉన్నాయి మాత్రం ఇంక ఇంటిగ్రేట్
ఇంక ఇంటిగ్రేట్ చేయలేదు సార్. ఇక్కడ ఈ లైవ్ లో ఉన్నది ఇవాళ ఈవినింగ్ అయిపోతుంది సార్.
చేయండి. సర్వైలెన్స్ నేనే ఇక్కడ పలానా కంపార్ట్మెంట్ లో చూడాలంటే చూడగలగాలి,
అలా చూపించగల ఆపరేటర్ అక్కడ ఉండాలి.
ఉండాలి. వీళ్ళే ఉంటారు పోలీసులకే మెయిన్, నాకు కూడా కాదు.
లేదు తమ్ముడు, అంటే ఎవరో కూర్చుని ఇది ఈ ఏరియాని తిరగకుండా అక్కడే కూర్చుని వాచ్ చేద్దామంటే కనుక
చెప్తున్నా,
లాగా పెట్టాం సార్.
చూపించగలగాలి సార్. ఇక్కడ ప్రతి ఒక్క పాయింట్
అందుకనే
నేను అక్కడే కూర్చొని ఉంటా, కళ్యాణం జరుగుతున్నంత సేపు ఆ కంట్రోల్ రూమ్ లో కూర్చొని ఉంటా నేను ఇక్కడ రాను.
చూపించగలగాలి.
ఇలా ఇలా చేస్తాం.